మురళీధర్ అనే ఒక ఊరు ఉండేది. అక్కడ ఇద్దరు పిల్లలు సాహిల్ ఇంకా ప్రథమ్ ఒక ముసలతని దగ్గర కూర్చుని ఉంటారు. ఆ ముసలి వ్యక్తి వాళ్లకి కథ చెప్తూ ఉంటారు.
మురళీధర గ్రామానికి చెందిన మహాసాగరంలో ఒక రహస్య గ్రామం ఉంది. అది మహాసాగరం మధ్యలోనే ఉంటుంది. అక్కడ ఊర్లో మనలాంటి వాళ్లే నివసిస్తూ ఉంటారు. అక్కడ ఇళ్ళు చేపలతో తయారై ఉంటుంది.
ఏంటి, నిజంగా అక్కడి ఇళ్ళు చేపలతో తయారయ్యుంటాయా?
అక్కడ ఇళ్ళు చేపలతో తయారై ఉంటాయి. అక్కడ కూడా ఈ ఊర్లాగానే సర్పంచ్ సేటు ఉంటారు. అక్కడ అన్నీ ఉన్నాయి.
నేనీ విషయాన్ని నమ్మలేకపోతున్నాను బాబా. మహాసాగరం మధ్యలో ఊరుంటుందా? అది నేనెలా నమ్మాలి?
ఇది పూర్తిగా నిజం. కావాలంటే వెళ్ళి చూడు.
మనం అక్కడికి వెళ్ళొచ్చా?
తప్పకుండా వెళ్ళొచ్చు. ఒకవేళ నీలో శక్తి ధైర్యం ఉంటే తప్పకుండా వెళ్ళొచ్చు.
నేను పెద్దవాణ్ణవుతాను కదా, అప్పుడు ఆ గ్రామానికి తప్పకుండా వెళ్తాను. నీకు కావాలంటే నువ్వు వెళ్ళు, నేను మాత్రం రాను. అది కాలమే చెప్తుంది. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు నువ్వు కూడా రావాల్సిందే. 18 ఏళ్ల తరువాత సాహిల్ ఒకరోజు ప్రథమ్ని సముద్రం దగ్గరికి పిలుస్తాడు. ఒక పడవను కూడా సిద్ధంగా ఉంచుతాడు. ప్రథమ్ సాహిల్ పిలవగానే అక్కడికి వెళ్తాడు.
ఏమైంది సోహెల్, ఇవాళ నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మని చెప్పావు? నీకు ఆ కథ గుర్తుందా? ఏం కథ? అరే, ఆ ముసలి వ్యక్తి మనకి కథలు చెప్తూ ఉండేవారు కదా మన చిన్నప్పుడు. ఆయన ఒక కథ చెప్పేవారు కదా, మహాసాగరంలో ఒక గ్రామం ఉందని, అక్కడ మనలాంటి వాళ్ళే నివసిస్తూ ఉంటారని, వాళ్ళిళ్ళు చేపల్లాగా ఉంటాయని. గుర్తొచ్చింది, ఒక్క నిమిషం. కానీ నీకు ఉన్నట్టుండి ఈ కథ ఎందుకు గుర్తొచ్చింది? ఈ పడవ ఎక్కడెందుకుంది? సోహెల్, నువ్వు అసలు ఏం చేయాలనుకుంటున్నావు? ప్రథమ్, నేను చెప్పాను కదా నేను పెద్దవాడిని అయిన తర్వాత తప్పకుండా వెళ్తాను అని, నిన్ను కూడా నాతో పాటు తీసుకెళ్తాను అని. లేదు లేదు, నేను రాను. అది ఒట్టి కట్టు కదా. నువ్వు కూడా నాతో పాటు తప్పకుండా రావాలి, లేకపోతే మన స్నేహం మీద ఒట్టు. అరే లేదు లేదు, మన స్నేహం మీద ఒట్టేయకు. సరిపద, వచ్చి పడవలో కూర్చో.
ప్రథమ్ సాహిల్ ఇద్దరూ పడవలో కూర్చుంటారు. వాళ్ళిద్దరూ మహాసాగరంలో చేపల గ్రామాన్ని వెతకటం మొదలు పెడతారు. వాళ్ళు మహాసాగరంలో చాలా దూరం వెళ్తారు. ఎంత దూరం అంటే దూరదూరాల వరకు వాళ్లకసలు ఒడ్డే కనిపించదు. దాంతో భయపడి ప్రథమ్ ఇలా అంటాడు.
సోహెల్, మనం చాలా దూరం వచ్చినట్లున్నాము. ఇప్పుడు నాకు తీరం ఎక్కడుందా కూడా కనిపించడం లేదు. పద, తిరిగి వెళ్ళిపోదాం. లేదు లేదా? లేదంటే ఏంటర్థం? మనము వెనక్కి వెళ్ళడం లేదు, ఎందుకంటే నేను దారి మర్చిపోయాను. ఏంటి?
ఇప్పుడు మన దగ్గర వేరే దారే లేదా? ఆ చేపల గ్రామాన్ని వెతకటం తప్ప. లేకపోతే మృత్యు మనల్ని వెతుకుతుంది. ఏంటి నువ్వు నవ్వుతున్నావు? నీకు భయంగా లేదా? అస్సలు లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాము అంటే, ఒకవేళ మనం మన గమ్యాన్ని గనక చేరుకోకపోతే మనం చనిపోతాం. ఇటువంటి పరిస్థితుల్లోనే అందరూ విజయాన్ని సాధిస్తారు. దేవుడా, ఏం ఆలోచించి నువ్వు నాకు వీడిలాంటి పిచ్చి స్నేహితుడినిచ్చావు?
సాహిల్ ఇంకా ప్రథమ్ అలాగే పడవను నడుపుకుంటూ మహాసాగరంలో ఇంకొంత దూరం వెళ్తారు. ఉన్నట్టుండి సాహిల్కి ఏదో కనిపిస్తుంది.
ప్రథమ్, ప్రథమ్, నేనేదైతే చూసా నీకు కూడా అది కనిపించిందా? అలా చూడు, ఒక చోటుంది, అక్కడ పెద్ద పెద్ద చేపలున్నాయి. ఏంటి, ఆ ముసలి వ్యక్తి మనకి ఏదైతే కథ చెప్పాడో ఆ గ్రామం కాదు కదా? ఇదే ఆ గ్రామం, ఇదే ఆ చేపల గ్రామం. అది అబద్ధపు కథ కాదు, నిజం ఇప్పుడు మన కళ్ళ ముందే ఉంది. మొత్తానికి మనం ఈ గ్రామాన్ని వెతికి పట్టుకున్నాం. ఎస్,
సాహిల్ ఇంకా ప్రథమ్ సుమారు అరగంట తరువాత ఆ గ్రామానికి చేరుకుంటారు. ఎప్పుడైతే వాళ్ళిద్దరూ ఆ గ్రామంలోకి దిగుతారో శిల్ప అనే అమ్మాయి వాళ్ళని చూసి వాళ్ల దగ్గరికి వెళ్తుంది. తను వెళ్ళి ఇలా అంటుంది, ఎవరు మీరిద్దరూ? మీరిక్కడేం చేస్తున్నారు?
మేము ఈ ఊరి గురించి విన్నాము, దీన్ని వెతుక్కుంటూ ఇక్కడ దాకా వచ్చేసాం.
బయట వాళ్ళు ఇక్కడికి రావడం నిషిద్ధం. ఈ ఊరికి మీకు స్వాగతం పలకలేము.
మమ్మల్ని క్షమించండి, మాకు కాస్త భోజనం తాగడానికి నీళ్ళు ఇవ్వండి, ఆ తర్వాత వెళ్ళిపోతాము.
సరే, నా వెనకే రండి. శిల్ప సాహిల్ని ప్రథమ్ని తన ఇంటికి తీసుకువెళ్తుంది. అది ఒక చేప ఆకారంలో ఉంటుంది.
అరే సాహిల్, ఇది నిజంగానే చేపల ఇల్లు. ఇక్కడ ఇళ్ళన్నీ కూడా చేపల్లాగానే ఉన్నాయి. సరిగ్గా చెప్పావు, ఇక్కడికొచ్చి నా కల నిజమైంది.
వాళ్ళిద్దరూ శిల్ప ఇంట్లో కూర్చుంటారు. శిల్ప వాళ్లకి తినడానికి భోజనం, తాగడానికి మంచినీళ్లు ఇస్తుంది. ఎప్పుడైతే వాళ్లు భోజనం చేసి లేస్తారో అప్పుడు శిల్ప అన్నయ్య సురేష్ అక్కడికి వస్తాడు. అతను శిల్పాతో,
వీళ్ళిద్దరేనా బయట నుంచి వచ్చారు?
ఆ ప్రథమ్ నెమ్మదిగా సాహిల్తో ఇలా అంటాడు.
ఖచ్చితంగా మనల్ని చంపడానికే వచ్చినట్లున్నాడు, ఇదంతా నీ వల్లే. అవును, ఇరుక్కుపోయాం.
సాహిల్ సురేష్తో ఇలా అంటాడు,
చూడండి, మేము ఖచ్చితంగా ఈ ఊరి నుంచి వెళ్ళిపోతాం. మళ్ళీ ఎవరికి కూడా ఈ ఊరి గురించి చెప్పనే చెప్పము. అవును, నిజంగానే మేము సముద్రంలో కాలు కూడా పెట్టము. దయచేసి మమ్మల్ని క్షమించండి. ఏంటి, మీ ఇద్దరికి నేను గోండలాగా కనిపిస్తున్నానా?
నిజానికి మా అందరికీ మీ సహాయం కావాలి ఈ ఊరిని కాపాడ్డానికి.
ఎవరి నుండి? మా సర్పంచ్ నుండి. నెల రోజుల క్రితం విషయం ఇది. నెల రోజుల క్రితం మా ఊరికి సర్పంచ్ని ఎన్నుకున్నాం. కొత్త సర్పంచ్కి మాయాముత్యాల మాల వేశాం. అది వేసుకున్న తర్వాత సర్పంచ్కి మాయాశక్తులు వస్తాయి. ఆ కారణంగా ఊరి వాళ్ళు సర్పంచ్ మాటలు గనక వినకపోతే అతను తన శక్తులతో వాళ్ళని నియంత్రిస్తాడు. మా ఊర్లో ఒక మాయా అద్దం కూడా ఉంది. అది మా ఊరిని బయట ప్రపంచంతో కలుపుతుంది.
సర్పంచ్ తన శక్తులను ఉపయోగించి ఆ అద్దాన్ని తన ఇంట్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు నేను నా శక్తులతో బయట ప్రపంచాన్ని కూడా నియంత్రిస్తాను. నేను ఈ ఊర్లో ఎంతో సులభంగా లభించే ముత్యాలను బయట ప్రపంచంలో అమ్మి బోలెడంత డబ్బు సంపాదిస్తాను. నా శక్తులను ఉపయోగించి ఊరి వాళ్లతోనే ముత్యాలను తెప్పిస్తాను. సర్పంచ్ ఎంత స్వార్థపరుడవుతాడని నేను అసలు ఊహించనే లేదు.
మా ఊర్లో ఉండే ముత్యాలకు కాస్త శక్తి ఉంటుంది. వాటినెవరైనా దుర్వినియోగం చేస్తే వచ్చే సమస్యలను మా ఊరు కూడా అనుభవించాలి.
అయితే మీకేం కావాలి? ఇందులో మేము మీకేం సాయం పడగలం? మీరు ఈ ఊరి వాళ్ళు కాదు కాబట్టి సర్పంచ శక్తుల ప్రభావం దీని మీద పడదు. ఓహో, అర్థమైంది, పూర్తిగా అర్థమైంది. బయట ప్రపంచాన్ని ఈ చేపల ఊరితో కనెక్ట్ చేసి ఆ మాయా అద్దాన్ని మేమిద్దరం వెళ్ళి అతని ఇంట్లో నుంచి దొంగిలించాలి, అంతే కదా? అతను మళ్ళీ ఆ ముత్యాల మాల శక్తులను ఉపయోగించి అద్దాన్ని మళ్ళీ తీసుకుంటాడు. ముత్యాల మాలని అతని మెడలో నుంచి తీసివేయాలి. అవును, మేము అతను మంచివాడు అనుకున్నాం, కానీ అతడు స్వార్థపరుడు. ఏం పర్వాలేదు, మీరంతా మాకు వదిలేయండి.
సురేష్ ఇంకా శిల్ప ఇద్దరూ సర్పంచ్ ఇంటి బయటికి చేరుకుంటారు. సర్పంచ్ని పిలుస్తారు.
సర్పంచ్ గారు, సర్పంచ్ గారు!
సర్పంచ్ ఎప్పుడైతే ఆ గొంతు వింటాడో అప్పుడు
ఎవరు ఇంత పొద్దున్నే నన్ను పిలుస్తున్నారు? వెళ్ళి చూస్తానుండు.
సర్పంచ్ ఇంటి బయటికి వెళ్తాడు.
ఓ, వచ్చింది మీరిద్దరేనా? ఏమైంది, ఇంత పొద్దున్నే మా ఇంటికొచ్చి పెద్దగా అరుస్తున్నారు?
సర్పంచ్ గారు, ఊరికి చెందిన విలువైన ముత్యాలను బయట ప్రపంచానికి పంపించకండి. అది మన ఊరికి మంచిది కాదు.
అవును, మన ఊరు ఆ విలువైన ముత్యాల కారణంగానే బయట ప్రపంచానికి తెలియకుండా ఉంది. ఇక్కడి నుంచి ముందు బయలుదేరండి, లేకపోతే మీ ఇద్దరికి ఎలా బుద్ధి చెబుతాను అంటే మీ ఇద్దరికి మతి కూడా పోతుంది. తెలుసు కదా, నా దగ్గర మాయా ముత్యాల మాల ఉంది. సర్పంచ్ గారు, ఇది తప్పు.
సాహిల్ ఇంకా ప్రథమ్ దొంగచాటుగా సర్పంచ్ ఇంట్లోకి వెళ్తారు. సురేష్ ఇంకా శిల్ప అక్కడ సర్పంచ్ దృష్టిని మళ్లించే ప్రయత్నం చేస్తుంటారు. సర్పంచ్ తన చేతిని ముందుకు చాచుతాడు. సురేష్ ఇంకా శిల్పాతో ఇలా అంటాడు.
మీరిద్దరూ ఇప్పటికిప్పుడే విగ్రహాల్లాగా మారిపోవాలి.
సర్పంచ్ ఆ మాట అంటాడో లేదో ఇద్దరూ స్తంభాల్లాగా నిలబడిపోతారు. మరొకవైపు సాహిల్ ఇంకా ప్రథమ్ అద్దం కోసం వెతుకుతారు.
అరే, సర్పంచ్ అద్దాన్ని ఎక్కడ దాచిపెట్టుంటాడు తెలియడం లేదు, కానీ మనం త్వరగా వెతకాలి, లేకపోతే మనల్ని కూడా విగ్రహాల్లాగా మార్చేస్తాడు. తన మాయాశక్తి మన మీద పనిచేయకపోవచ్చు. ఒకవేళ పనిచేసిందంటే, ఒకవేళ పనిచేయకపోతే?
సాహిల్ ఇంకా ప్రథమ్ సర్పంచ్ ఇంట్లో గొడవ పడ్డం మొదలు పెడతారు. అంతలోనే సర్పంచ్ వాళ్ల మాటలు విని లోపలికి వెళ్తాడు.
ఎవరు లోపల? బయటకు రండి, లేకపోతే బొమ్మలుగా మార్చేస్తాను.
సాహిల్ సర్పంచ్ గదిలోకి పారిపోతాడు. ఎప్పుడైతే సర్పంచ్ లోపలికి వెళ్లి సాహిల్ని చూస్తాడో అప్పుడు తను,
నువ్వు ఎవరు? నువ్వు ఖచ్చితంగా నువ్వు నా మాయా అద్దాన్ని దొంగిలించడానికే వచ్చుంటావు. లేదు లేదు, అసలు అది కాదు. నేను నా స్నేహితుడు. నీ స్నేహితుడా? ఇక్కడ నువ్వు ఒక్కడే కదా ఉన్నావు?
సర్పంచ్ ఎప్పుడైతే అటు ఇటు చూస్తాడో అప్పుడు తనకి సాహిల్ ఎక్కడ కనిపించడు.
మోసగాడు, నన్ను ఇక్కడికి ఒంటరిగా వదిలి పారిపోయాడు. నేను నిన్ను వదిలిపెట్టను. సిద్ధంగా ఉండు బొమ్మగా మారిపోవడానికి.
ప్రథమ్ తన కళ్ళు మూసుకుంటాడు. ఆ తర్వాత సర్పంచ్ ప్రథమ్తో,
ఓ నా శక్తి, చూపించు నీ చమత్కారాన్ని. ఇతన్ని బొమ్మగా మార్చేసేయి.
అతని శక్తులు ప్రథమ్ మీద ప్రభావం చూపించలేదు. వెనక నుంచి సాహిల్ సైలెంట్గా వచ్చి సర్పంచ్ మెడలో నుంచి తన ముత్యాల మాలను లాగేసి తన మెడలో నుంచి తీసేస్తాడు. ఎప్పుడైతే తన మెడలో నుంచి మాలను తీస్తారో సురేష్ ఇంకా శిల్ప మామూలుగా మారిపోతారు. వాళ్ళు లోపలికి వెళ్తారు. సురేష్ వెంటనే ఆ మాలను తన మెడలో వేసుకుంటాడు.
ఆ మాల నాది, దాన్ని నాకు తిరిగివ్వు. ఇప్పుడు ముత్యాల శక్తి నా దగ్గర క్షేమంగా ఉంటుంది. ఓ ముత్యాల శక్తి, నేను చెప్పేది విను. ఇతన్ని బొమ్మగా మార్చేసేయి.
సురేష్ ఆ మాట అనగానే సర్పంచ్ ఒక బొమ్మలాగా ఒకే చోట కదలకుండా నిలబడిపోతాడు. మరుసటి రోజు ఊరివాళ్లు సురేష్ని సర్పంచ్గా మారుస్తారు. అద్దం కూడా సురేష్కే దక్కుతుంది. సురేష్ ఇంకా మిగతా వాళ్లందరూ సాహిల్ ఇంకా ప్రథమ్ తమ పడవతో వచ్చిన చోట కలుస్తారు.
మీ ఇద్దరికీ చాలా చాలా ధన్యవాదాలు సాహిల్, ప్రథమ్. ఇది నా బాధ్యత సురేష్. అలాగే నాది కూడా.
మీరిద్దరూ ఈ అద్దం లోపలికి వెళ్తే తిన్నగా మీ ఊరికి చేరుకుంటారు. సాహిల్ ఇంకా ప్రథమ్ ఇద్దరూ ఆ అద్దంలోకి వెళ్తారు. తిన్నగా తమ ఊరికి చేరుకుంటారు. అందరికీ కూడా జరిగిన కథ చెప్తారు.